Happy birthday రఘువీర sir, happy birthday రఘువీర sir.
Happy birthday రఘువీర్ Reddy sir, happy birthday రఘువీర్ sir. కప్పగడ అందంత పట్టుకోండి బా, పట్టుకో, పగడు పగడు,
పట్టుకో.
ఫోటో ఇది.
इधर देख देख देख, सामने है देख। इधर इधर इधर, देख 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 देख, फोटो तार। लास्ट तेरा बर्थडे है।
అప్పుడు చూడు.
భార్గవ్ ముందరికి రాచిన. ఈరోజు సిడబ్ల్యూసి సభ్యులు గౌరవనీయులు పెద్దలు రఘువీరారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి జరుపుకోవడం జరుగుతున్నది. శ్రీ రఘువీరారెడ్డి మామగారు ఆ వ్యవసాయ శాఖ మంత్రిగా మరియు రెవెన్యూ శాఖ మంత్రిగా అనేక సేవలు చేసి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్కు వర్కింగ్ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా నియమించబడి ఆయన ఆధ్వర్యంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలు కూడా జరిగాయి. తర్వాత కాలంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు మనకు హంద్రీనీవా జలాలు అపర భగీరథుడులాగా తీసుకొని వచ్చి ఇక్కడ రాయలసీమను సస్యశ్యామలం చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో అలనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించి ప్రజలకు సంక్షేమ ఫలితాలు అందించారు. అటువంటి జనమెచ్చిన నాయకుడు శ్రీ రఘువీరారెడ్డి గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆయన అరవై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఆ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యాశీస్సులు ఎల్లవేళలా ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సీఎం కావాలి.
రెడీనా? నమస్కారము. ఈరోజు మా ప్రియమైన నాయకుడు, మాకు కాదు అందరికీ ప్రియమైన నాయకుడు, ఒక మచ్చ కూడా లేని నాయకుడు అంటే కాంగ్రెస్ పార్టీలో మా రఘువీరెడ్డి సార్ గారు. ఆయన గురించి చెప్పుకోవాలంటే ఇన్ని అన్నీ కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంత సీటులో ఉన్నా కూడా పార్టీ మారని నాయకుడు, ప్రతి ఒక్కరికి మర్యాద ఇచ్చే నాయకుడు, కాంగ్రెస్ పార్టీ కోసం పని చేస్తున్న నాయకుడు, పని చేసిన నాయకుడు. ఆయన అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు మేము కాంగ్రెస్ పార్టీ కదిరి హరిస్వామి ఆదేశాల మేరకు మా గాంధీ అన్న షాపులో జరుగు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన వ్యవసాయ మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పదవులను తీసుకున్నారు. ఇప్పుడు సిడబ్ల్యూసి పదవిలో ఉన్నారు. అంతేకాదు ఆయన గురించి ఫాలోవర్స్ అంటే టోటల్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కూడా, అదేవిధంగా ఇండియాలో కూడా రఘువీరెడ్డి సార్ అంటే తెలియని వాళ్ళు లేరు. అందుకు వాళ్ళు నుండు నూరేళ్ళు ఆరోగ్యాలతో జీవించాలని మేము కదిరి కాంగ్రెస్ పార్టీ మన నచ్చు బాలకృష్ణ గారు, అదేవిధంగా ఇర్ఫాను, భార్గవ అందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.